Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హబ్సిగూడలో ఒక ఫ్యామిలీ, వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళిద్దరు పిల్లలు అందరూ కూడా సూసైడ్ చేసుకొని చనిపోయారు సార్. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. అంటే ఒక ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకోవడం అంటే ఏ కారణాల వల్ల వీళ్ళు ఈ విధంగా సూసైడ్ చేసుకున్నారు? అయితే ఈ మధ్య కాలంలో ఈ విధంగా ఫ్యామిలీ సూసైడ్లు అనేవి ఎక్కువైపోయాయని కూడా చాలా మంది చెప్తున్నారు సార్. ఎందుకు, దానికి గల కారణాలు ఏంటి?
యా నిన్న ఒక ఘోరమైన సంఘటన జరిగింది Habsigudaలో. Habsigudaలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్ రవీంద్ర నగర్లో సాయంత్రం నిన్న పోలీసులకి హండ్రెడ్కి కాల్ వచ్చింది. ఇలాగా ఇంట్లో వాళ్ళు తలుపులు తీయట్లేదు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు అని వచ్చింది. దాంతో వాళ్ళు ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులకి ఫోన్ చేశారు. సో పోలీసులు వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి చూస్తే ఒక ఘోరమైన సంఘటన కనబడింది. అదేంటంటే ఇద్దరు భార్యాభర్త ఊరికి వేలాడుతున్నారు, ఇంకిద్దరు పిల్లలు ప్రాణం లేకుండా బెడ్ల మీద పడున్నారు. సో దీని తర్వాత వాళ్ళు మొత్తం సెర్చ్ ఆపరేషన్ చేస్తారు ఇంట్లో అంతా. వాళ్ళకి ఒక సూసైడ్ లెటర్ కూడా దొరికింది. సో దాని తర్వాత పోలీసులు వివరాలను వెల్లడించారు. ఈ లోపల ఆ అమ్మాయి వాళ్ళ అంటే భార్య వాళ్ళ నాన్న కూడా వచ్చి మీడియాతో మాట్లాడారు. సో ఏం జరిగిందంటే ఇతని పేరు చంద్రశేఖర్ రెడ్డి, భార్య కవిత, వీళ్ళకి ఇద్దరు పిల్లలు శ్రీతారెడ్డి, విశ్వాన్ రెడ్డి. శ్రీతారెడ్డికి నైన్ ఇయర్స్, విశ్వాన్ రెడ్డికి ఫైవ్ ఇయర్స్. సో వీళ్ళది కల్వకుర్తి అంటే నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలంలో ముకురాళ్ళు అనే గ్రామం. వన్ ఇయర్గా ఇక్కడ ఉంటున్నారు. సో ఇతనికి చంద్రశేఖర్ రెడ్డికి నలభై రెండేళ్ళు, ఆ అమ్మాయికి భార్యకి ముప్పై ఐదేళ్ళు కవితకి. సో ఈ సూసైడ్ నోట్లో ఏముంది అనుకున్నప్పుడు అది చాలా బ్రీఫ్గా ఉంది. నా చావుకు ఎవరు కారణం కాదు, వేరే మార్గం లేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, క్షమించండి. నాకు కెరీర్లో ఇబ్బందులు ఉన్నాయి, శారీరకంగా మానసికంగా సమస్యలు ఉన్నాయి, మధుమేహం ఉంది, నరాల జబ్బు ఉంది, కిడ్నీతో బాధపడుతున్నాను, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నాను అని ఆయన రాసుకున్నారు చంద్రశేఖర్ రెడ్డి. అయితే ఇది ఎలా జరిగి ఉండొచ్చు ఏంటి అనేది బాడీలను అయితే పోస్ట్ మార్టంకి పంపించారు. దీన్ని ఇప్పటివరకు పోలీసులు విచారణలో తేలింది ఏంటంటే ఈ చంద్రశేఖర్ రెడ్డికి ఒక సిక్స్ మంత్స్ వరకు జాబ్ ఉన్నింది. నారాయణ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేసేవాడు, భార్య హౌస్ వైఫ్. సో ఈ పెద్ద పాప శ్రీతారెడ్డి ఏమో ఫిడ్జ్ స్కూల్ అని అబిడ్స్లో స్కూల్లో చదువుతుంది, నైన్త్ క్లాసు. విశ్వాన్ రెడ్డి ఏమో జాన్సన్ గ్రామర్ స్కూల్లో చదువుతున్నాడు, ఫిఫ్త్ క్లాసు. సో ఆరు నెలల నుంచి వీళ్ళకి ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. అంతకు ముందు కూడా పెద్దగా ఆర్థికంగా ఇద్దరు కూడా గొప్పగా లేరు. సో ఇతని సంపాదన మీదే ఫ్యామిలీ నడవాలి, ఆస్తులేం లేవు. సో కొంత ఆరోగ్యపరంగా అప్పులు, పిల్లల చదువుల కోసం ఖర్చులు ఇవి పెరిగిపోయినాయి అన్నమాట. దాంతో ఈ ఆరు నెలలుగా అప్పులు అవి చేసి ఇబ్బందులు అవుతుంది. సో దాంతో వీళ్ళు భర్త ఇరవై రోజుల నుంచి సూసైడ్ ప్లాన్ చేస్తున్నాడని భార్యకి కౌన్సిలింగ్ చేస్తున్నాడు చనిపోదామని. సో భార్య కూడా కన్విన్స్ అయింది. దీంతో మన ఇద్దరం చనిపోతే పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళు అనాథలుగా మారిపోతారు, సో అది వద్దు, వాళ్ళని కూడా చంపేద్దాం అని డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ఈ పాప ఈ శ్రీతారెడ్డికి ఏమో ఉరి వేసి చంపేశారు, ఈ బాబుకేమో విషం ఇచ్చారు.
ఉమ్.
తాము ఇద్దరు కూడా ఉరి వేసుకొని చనిపోయారు. ఇది బేసిక్గా జరిగిన సంఘటన. సో ఈ కవిత వాళ్ళ నాన్న ఆయన ఏడుస్తున్నాడు విపరీతంగా. ఆయన ఒక రూరల్ పెజెంట్ లాగా ఉన్నాడు, ఫార్మర్ లాగా. సో ఆయన నేను కూలైనా చేసి సాక్కుండా ఉండేవాడిని, నాకు ఈ విషయమే తెలియదు, వీళ్ళు బాగున్నారు అనుకున్నాను, వాళ్ళ మధ్య కూడా ఎలాంటి గొడవలు ఉన్నట్టు కూడా ఎప్పుడూ మా పాప చెప్పలేదు అని ఆయన కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాడు. సో ఇప్పటి వరకు పోలీసులు చెప్పిన సమాచారం అయితే ఇది. అంటే ఓవరాల్గా మామూలుగానే ఈ ఫ్యామిలీ సూసైడ్లు అంటారు వీటిని, అట్లాగే మాస్ సూసైడ్లు అని, ప్యాక్ట్ సూసైడ్లు అని కూడా పిలుస్తారు. ప్యాక్ట్ అంటే ఒకరే పోకుండా అందరూ కలిసి చనిపోదామని నిర్ణయించుకోవడాన్ని ఒక ప్యాక్ట్ సూసైడ్లు అంటారు. బేసిక్గా ఈ మధ్యకాలంలో ఇవి అర్బన్ సూసైడ్లు పెరుగుతున్నాయి. మామూలుగా మన గ్రామాల్లో ఇవి ఎప్పటి నుంచో పెరుగు ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే గ్రామాల్లో రైతులు అప్పులైపోవడం, అప్పులు నుంచి బయటపడడం కోసం ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ గత కొంతకాలంగా అర్బన్ సెంటర్స్లో, టౌన్స్లో, సిటీస్లో కూడా ఈ ఫ్యామిలీ సూసైడ్లు అనేవి బాగా పెరిగింది. మొన్ననే తమిళనాడులో కూడా ఒక సూసైడ్, ఫ్యామిలీ సూసైడ్ చనిపోయారు. దానికి ప్రధాన కారణం అక్కడ వాళ్ళు బెట్టింగ్ యాప్స్, అంటే ఆన్లైన్ రమ్మీలో డబ్బులు పోగొట్టుకోవడం. అది ఈ మధ్యకాలంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్లో కావచ్చు, లేకపోతే ఆన్లైన్ రమ్మీలో ఆడడం కావచ్చు, లేకపోతే లోన్ యాప్స్లో డబ్బులు తీసుకోవడం కావచ్చు, ఇటువంటి వాటి వల్ల అప్పులు అయిపోతున్నాయి. అంటే ఉన్న ఇంకొంత డబ్బులు సంపాదిద్దామన్న దీంతో వెళ్ళడం, అది జరగ చని నష్టాలు రావడం.
ఉమ్. ఓకే.
అట్లాగే ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా పెరిగింది. మోసగాళ్ళు ఆన్లైన్లో పెద్ద ఎత్తున డబ్బులు తీ తీసేసుకుంటున్నారు, దానివల్ల కూడా సూసైడ్లు పెరిగాయి. అట్లాగే రకరకాల మోసాలతో కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సో ఈ కారణాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ఓవరాల్గా దీని మీద రీసెర్చ్ కూడా జరిగింది. ఈ రీసెర్చ్లు ఏంటంటే ప్రధానంగా ఫైనాన్షియల్ డిస్ట్రెస్ అంటారు, ఎకనామిక్ ప్రాబ్లమ్స్ అనేది ఫస్ట్ కాజు. ఇది మన దేశంలో అయితే రెండు వేల ఇరవై ఒకటిలో పెద్ద ఎత్తున చనిపోయారు.
హ్మ్.
అంటే దేశ ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా సూసైడ్లు, ఇటువంటి సూసైడ్లు పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి అనేది కూడా గణాంకాలు చెప్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా సెకండ్ ఫేజ్ ఆ టైంలో ఎక్కువ సూసైడ్లు చోటు చేసుకున్నాయి ఇలాంటివి ఫ్యామిలీవి.
హ్మ్.
ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నప్పుడు వాళ్ళకి హోప్ అనేది లేకుండా పోయింది. ప్రధానంగా ఆర్థిక కారణాలు. రెండవ కారణం హెల్త్ ఇష్యూస్. ఫ్యామిలీలో ఇద్దరికో ముగ్గురు హెల్త్ బాగాలేనప్పుడు, సో ఈ హెల్త్ ఇంకా ఇట్లాగే ఉంటుంది అనుకున్నప్పుడు చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే పిల్లలకి ఏదైనా మెంటల్ డిజార్డర్స్ పుట్టుతో పుట్టుకతో ఉండడం, అట్లాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి హోప్ లేకుండా చనిపోయిన చంప వాళ్ళని చంపేసి తాము చనిపోయిన సంఘటనలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇక సోషల్ స్టిగ్మా మన మన లాంటి దేశాల్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పులు తీసుకొని పరువు అనేది ఇంపార్టెంట్ ఇలాంటి ఫ్యామిలీస్కి. నిజానికి వీళ్ళు ఏదో ఒక ఇద్దరు కలిసి ఏదో ఒక కష్టం చేసుకుంటే బతకలేని పరిస్థితి ఏం కాదు. ఎందుకంటే ప్రైవేటు ఒక కాలేజీలో ఆయనకి రాకపోయినా ఇంకొక కాలేజీలో వస్తుంది, ట్యూషన్లు చెప్పుకోవచ్చు, ఆమె ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఇదేంటంటే తాము ఒకే రకమైన పని చేయాలి, దానికంటే తక్కువ పని చేయకూడదు అనే ఒక సోషల్ స్టిగ్మా ఉంటుంది. రెండోది అప్పులు ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర చేయలేని పరిస్థితి, ఇళ్ళల్లో చెప్తే తాము పరువు పోతుందని. ఇలాగా వాళ్ళ పిల్లల్ని చూస్తే ఎంతో ముద్దుగా ఉన్నారు ఇద్దరు కూడా, మా పాప బాబు. వాళ్ళని చంపాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇది ఒక రోజులో డిసిషన్ కాదు, కొంతకాలంగా వాళ్ళు దీని మీద ప్లాన్ చేసుకుని మేజర్గా ఇతను ఎమోషనల్గా ఆమె భార్యని ఫస్ట్ ఒప్పించినట్టుగా అర్థమవుతుంది. అంటే నేను చనిపోబోతున్నానని ఆమెకు చెప్పడం, మీరు చనిపోతే మా పరిస్థితి ఏందని ఆమె అనడం, అలాగా మెల్లమెల్లగా నువ్వు కూడా చనిపో, ఇద్దరం చనిపోదాం, మన ఇద్దరం చనిపోతే పిల్లల పరిస్థితి ఏంటి, అలాగా మెల్లమెల్లగా స్టేజ్ బై స్టేజ్ అతను ఆ ఫ్యామిలీని ఒప్పించే ఇదే జరుగుతుంది.
హ్మ్.
ఎక్కువగా ఎవరో ఒకరు ఇనిషియేట్ తీసుకొని తాము చనిపోయేది కాకుండా మిగతా వాళ్ళు కూడా చంపేయాలని డిసైడ్ అవుతారు. ఇతను కూడా అదే పరిస్థితి.
ఓకే.
ఇతను ఒక రకంగా భార్య ఆత్మహత్యకి ఇతనే కారణం, పిల్లలు అది ఆత్మహత్య అనలేం, పిల్లల్ని ఖచ్చితంగా ఇద్దరు కలిసి హత్య చేశారు. సో ఎందుకంటే వాళ్ళ ఇచ్ఛాపూర్వకమైనది కాదు, వాళ్ళకి తెలియదు, పసిపిల్లలు వాళ్ళని హత్య చేశారు.
హ్మ్.
అట్లాగే మెంటల్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి, అంటే అన్డయాగ్నైజ్డ్ ఇష్యూస్. మనం చాలాసార్లు ఫిజికల్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, కానీ మెంటల్ దగ్గర ఉంటే వెళ్ళం. సో ఇదొక మేజర్ ప్రాబ్లం అనమాట. మెంటల్గా డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ ఇష్యూస్ కానీ, క్రానిక్ ట్రామా కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు వాటిని డాక్టర్లకు చూపించి మెడికేషన్ కావచ్చు, కౌన్సిలింగ్ కావచ్చు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇవి రోజు రోజుకి పెరిగిపోతాయి.
నెక్స్ట్ అంశం media and projection. Social media కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, ఈ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. అంటే వీళ్ళు వేరే చోట ఇలాంటి ఆత్మహత్యలు చూస్తూ ఉంటే మనకు కూడా ఇలాగా సొల్యూషన్ ఉందనిపిస్తుంది. దీని మీద టిప్పింగ్ పాయింట్ అని ఒక బుక్ కూడా ఉంది. మాల్కోలం గ్లాడ్వెల్ అని చాలా కాలం ముందు రాశాడు. అంటే సూయిసైడ్లు కూడా అంటువ్యాధులు లాంటివి, కాంటాజియస్ అని ఆయన రాశాడు అనమాట. ఇది నిజానికి ఇప్పుడుదే కాదు, ఇప్పుడు ఎయిటీన్త్ సెంచరీలో సూయిసైడ్లు ఎట్లా కాంటాజియస్ అనేది గోతే అని ఆయన వెర్దర్ అని The Sorrows of Young Werther అని ఒక బుక్ రాశాడు. అప్పటి నుంచి దీన్ని వెర్దర్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. ఆ, ముఖ్యంగా ఆ, డేవిడ్ ఫిలిప్స్ అనే సోషాలజిస్టు ఈ సూసైడ్ల మీద రీసెర్చ్ చేశాడు. ఆయన ఇది అంటువ్యాధులు అని చెప్తాడు. దీన్నే వెర్దర్ ఎఫెక్ట్ అంటారు. వెర్దర్ ఎఫెక్ట్ అంటే ఒక దగ్గర సూసైడ్ చేసుకుని దాన్ని చూస్తే మనకు కూడా సూసైడ్ చేసుకోవాలని ఫీల్.